రొటీన్గా బెండకాయలు దొండకాయలే కాకుండా ఇలా క్యాప్సికమ్తో డిఫరెంట్గా గ్రేవీ ఎలా చేయాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా పల్లీలని ఇలా వేయించుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయలు అలాగే రెండు పెద్ద సైజ్ క్యాప్సికమ్ని పొడుగ్గా కట్ చేసుకొని ఈ పల్లీ పౌడర్ని ఇందులో బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, వెల్లుల్లి తరుగు వేసి బాగా వేయించుకోండి. ఇవి బాగా వేగాక ఉల్లిపాయ తరుగు, క్యాప్సికమ్ తరుగు ఇందులో వేసి బాగా మిక్స్ చేసి రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ పెరుగు తీసుకొని అందులో కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు, క్యాప్సికమ్ వేగాక టేస్ట్ తగినంత సాల్ట్, కారము, పసుపు యాడ్ చేసుకొని ఈ కలిపి పెట్టిన పెరుగు మిశ్రమాన్ని కూడా ఇందులో మిక్స్ చేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం ఇందులో వాటర్ వేసి రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈ క్యాప్సికంలో కాల్షియం, ఐరన్, మెగ్నీషియంతో పాటు విటమిన్ సి, ఈ కూడా పుష్కలంగా ఉన్నాయండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.